కేంద్రం ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం 7 రాష్ట్రాల వరకు మాత్రం Bird Flu విస్తరించింది అన్నటువంటి సిచ్యువేషన్ ఉంది.
అవునండి. అవునండి.
మన రాష్ట్రాల్లో, తెలుగు రాష్ట్రాల్లో అయితే ఆ పరిస్థితి లేదు అని చెబుతున్నారు. బట్ కొన్ని చోట్ల కోళ్లు చనిపోతున్నటువంటి పరిస్థితి చూసి అక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు తీవ్రమైన ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కొక్కెర రోగం అంటున్నారు, రాణికెట్ రోగం అని చెప్తున్నారు. కాకపోతే అసలు బర్డ్ ఫ్లూను ఎలా గుర్తించాలి అన్నటువంటి సందేహం అయితే చాలా మందిలో, ముఖ్యంగా నిర్వాహకుల్లో కొంతమందిలో కూడా ఉండి ఉంటుందని నేను అనుకుంటున్నాను. మరి bird flu యొక్క అంటే ఏ విధంగా గుర్తించవచ్చు, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి నిర్వాహకులు?
ఏంటంటే బర్డ్ ఫ్లూని గుర్తించే లక్షణాలు ఇప్పుడు ఒక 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 రోగానికి ఇంకో రోగానికి దగ్గరగా లీషన్స్ అంటాం మనం. అంటే దాని లక్షణాలు చాలా దగ్గరగా ఉంటాయి. ఇప్పుడు మీరు అన్నట్టుగా ప్రశ్నలోనే ఉన్నది, కుక్కర వ్యాధి లేక దాన్ని రానికెట్ డిసీజ్ అని అంటాము, దానికి దగ్గర లక్షణాలతో ఉంటుంది. సో గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి రైతాంగం కావచ్చు, లేదంటే ఆర్గనైజ్డ్ ఫార్మ్స్ ఉన్నాయి. అంటే మనకు ఎగ్ బౌల్ ఆఫ్ ఇండియా అంటాము హైదరాబాద్. బేసిక్గా చెప్పాలంటే మనకి ఒక 5 years back చూసుకున్నట్టుగా ఉంటే హయత్ నగర్లో పెద్ద ఎపిసోడ్ జరిగినది. సో దీన్ని ఎలా గుర్తిస్తారు అంటే గ్రామీణ రైతాంగం అంతగా దాని మీద ఎక్స్పీరియన్స్ అయి ఉండరు. కానీ ఆర్గనైజ్డ్ సెక్టార్లో ఉన్నటువంటి poultry farming సెక్టార్లో ఉన్నటువంటి రైతాంగం ఎవరైతే ఉన్నారో వాళ్ళకి దీని మీద లోతైన అవగాహన ఉన్నది, దానికి ప్రిపేర్డ్నెస్ కూడా ఉన్నది.
ఓకే.
అంటే గతంలో వచ్చినటువంటి bird flu కాషన్ ఏదైతే ఉన్నదో దాని మీద వాళ్ళకి సరి అయిన శాస్త్రీయ అవగాహన ఉన్నది.
అవేర్నెస్.
అంటే దాన్ని గుర్తించే విధానంలో మీరు ఇంతకుముందు అన్నట్టుగా కొక్కెర వ్యాధి ఉన్నది. కొక్కెర వ్యాధి లక్షణాలకి bird flu లక్షణాలకి ఆ పక్షి ఇది బ్రాయిలర్ కావచ్చు, లేయర్ కావచ్చు, లేకుంటే పెరటికోళ్ళు కావచ్చు, సిమిలర్గానే కనబడతాయి మనకి. ఎందుకంటే ఇది కూడా రెస్పిరేటరీ సిస్టమ్ని ఎఫెక్ట్ చేస్తుంది. కొక్కెర వ్యాధిలో కానీ రానిక డిసీజ్ అని అన్నాం కదా, అది కూడా రెస్పిరేటరీ డిసీజ్ కానీ ఇంకా మిగతా సిస్టమ్స్ని ఎఫెక్ట్ చేసే అవకాశం ఉన్నది. అది ఇక్కడ దీన్ని రైతులు ఎలా గుర్తుపడతారంటే సడన్గా మోర్టాలిటీ ఉంటుంది, అంటే సడన్గా చనిపోతాయి, చాలా సివియర్గానే మోర్టాలిటీ ఉంటుంది. కుక్కర్ తెగుల్లో కూడా సివియర్గా మోర్టాలిటీ ఉంటుంది. ఈ రెండిట్లో తేడా ఎలా అంటే మనకి ఈ బర్డ్ ఫ్లూతో అంటే ఇన్ఫ్లుయెన్జా వైరస్తో ఎఫెక్ట్ అయినటువంటి కోళ్ళల్లో మనకి జుట్టు కానీ లేకుంటే వాటిల్స్ అంటాం ఈ కింది ఇవి కానీ ఎర్రగా బాగా ఎరుపు రంగులోకి మారిపోతాయి. షాంక్స్ అంటాం, అంటే కాళ్ళ భాగంలో ఏవైతే ఉంటాయో పసుపు రంగులో సాధారణంగా లైట్గా అనిపిస్తుంది, ఆ కలర్ కాస్త మారి ఎరుపు రంగులోకి మారుతుంది. సడన్గా బర్డ్స్ ఎక్కువ సంఖ్యలో చనిపోవడం అనేది జరుగుతుంది. సో ఇవి దాదాపుగా ఆర్గనైజ్డ్ సెక్టార్లో ఉన్నటువంటి రైతాంగం అందరూ కూడా గుర్తిస్తారు. వాళ్ళు అత్యంత జాగ్రత్తతో ఉన్నారు, వాళ్ళు ఎడ్యుకేట్ అయి ఉన్నారు.
ఓకే.
వాళ్ళకి ఏవైతే టెక్నికల్ సపోర్ట్ కావాలో ఇమీడియట్గా వాళ్ళ డాక్టర్ గారికి అంటే వెటనరీయన్కి కాల్ చేస్తారు. దానికి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఆయా రాష్ట్రాలు ఏదైతే ఫాలో కావాలో పద్ధతుల్ని అవి ఫాలో అయ్యే అవకాశాలు ఉన్నాయి. కానీ గ్రామీణ రైతాంగం గుర్తించడంలో కొంత వ్యత్యాసాలు కనబడే అవకాశాలు ఉన్నాయి.
ఓకే.